మండల పరిధిలోని పొడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ఈ మధ్య జరిగినటువంటి ఉచిత కంటి వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించిన సందర్భంగా వారికి ఉచితంగా కంటి అద్దాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి డీసీఓ గుర్రప్ప పాల్గొని కంటి అద్దాలు అందజేశారు.
రైట్ రైట్ అదే మళ్ళీ.
సార్ చూడండి.
ఈరోజు కోవూరు మండలం పొడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు అంతర్జాతీయ సంవత్సరం సహకార సంవత్సరం 2020 పురస్కరించుకొని మొన్న 17 మే మూడవ శనివారం మనము ఉచిత మెగా హెల్త్ క్యాంప్ ఇక్కడ జరపడం జరిగింది. వాసన్ కంటి ఆసుపత్రి నుంచి మంచి డాక్టర్లు వచ్చి ఈ ప్రాంతపు మన పొడుగుపాడు సంఘం సభ్యులు సుమారు 80 మందికి కంటి పరీక్షలు నిర్వహించినాము. ఆ కంటి పరీక్షలలో నిర్వహించడం, ఉచితంగా నిర్వహించడమే కాకుండా సంఘం తరఫున ఈరోజు వారందరికీ కంటి అద్దాలు, మంచి క్వాలిటీ కంటి అద్దాలు మనం ఉచితంగా అందజేయడం జరిగింది. అంతర్జాతీయ సహకార సంవత్సరం పురస్కరించుకొని పొడుగుపాడు సొసైటీలో అనేక కార్యక్రమాలు మనం ఏర్పాటు చేశాము. ఇనమడుగులో గ్రామంలో పెట్రోల్ బంక్ పరిసరాలలో మజ్జిగ చలివేంద్రాలు, అలాగనే 17 మేన ఇక్కడ ఒక ఉచిత మెగా హెల్త్ క్యాంప్, మరి కంటి పరీక్షలు, దంత పరీక్షలు, మరి హార్ట్ ప్రాబ్లం ఉండేవారికి, డయాబెటీస్ ఉన్నవారికి నెల్లూరులోని ప్రముఖ హాస్పిటల్స్ నుంచి వచ్చిన డాక్టర్లు పరీక్షలు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా మనం నిర్వహించినాము. చెట్లు నాటే కార్యక్రమాలు నిర్వహించినాము. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మిషన్ అనుసరించి ఈ సంఘంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఈ సంఘం మంచి అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. ఈ సంఘానికి ఒక పెట్రోల్ బంక్ కూడా మంజూరైంది ఇనమడుగులో. అలాగే ఇనమడుగు గ్రామంలో world largest grain storage project కింద అనేకమైన మనము వ్యవసాయ సాంకేతిక కార్యక్రమాలు ఇక్కడ అమలు జరుపుతున్నాము. అలాగే ఈ ప్రాంత ప్రజలు ఒక ఎల్పిజి గ్యాస్ గోడౌన్ కూడా అడిగారు. దానికి కూడా మనం ప్రభుత్వానికి.